ప్రియమైన నా దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా యేసుక్రీస్తు వారి నామములో వందనాలు. ఈరోజు మనము ఒక భక్తుని చరిత్ర గురించి మాట్లాడుకుందాము. ఆ భక్తుని పేరు జార్జ్ విట్ ఫీల్డ్. జార్జి విట్ ఫీల్డ్ పదిహేడు వందల పదిహేనవ సంవత్సరములో డిసెంబర్ పదహారవ తేదీన ఇంగ్లాండ్లోని గ్లోస్టర్ అను ప్రాంతములో జన్మించెను. ఈయన తల్లి ఒక పేరు పొందిన హోటలుకు యజమానురాలు. జార్జ్ యొక్క రెండేండ్ల వయసులోనే అతని తండ్రి చనిపోయెను. ఈయన తల్లి ఈయన పాస్టర్ కావాలని కోరేది. కానీ జార్జి మనసు నాటకాల మీద ఉండేది. ఇతనికి గంభీరమైన మధుర స్వరము ఉండేది. జార్జికి ఆక్స్ఫర్డ్లో చదువుటకు సీటు దొరికినది. అక్కడికి వెళ్ళిన తరువాత ప్రార్థన చేసుకోవటము, పాటలు పాడటము, ఆలయానికి వెళ్ళటము అనే భక్తి అలవాట్లకు అలవాటు పడినవాడు. ఉజ్జీవకర్త అయిన జాన్ వెస్లీ సహవాసమునకు చెందిన వారితో తిరుగుచుండేవాడు. కొత్త జన్మ పొందాలి అనే సత్యము తెలుసుకున్నాడు. కానీ కొత్త జన్మ ఎలా పొందాలో తెలియక తనంతట తానే ఏవేవో ప్రయత్నాలు చేసేటివాడు. కనుక ఫలితం లేదు. ఒక దినము కొత్త నిబంధనలోని సిలువ ధ్యానాలు చదువుచుండగా సిలువ వేయబడిన క్రీస్తు ఆయన కళ్ళ ముందు ప్రత్యక్షమాయెను. ఆయన హృదయములో ఒక అద్భుతము జరిగి పాపపు ఒప్పుకోలు కలిగినది. ప్రభువైన క్రీస్తును తన హృదయములోనికి ఆహ్వానించి నూతన జన్మ అనుభవమును పొందెను. ఆ దినములలో చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ వారు అభిషేకించనిదే ఎవరునూ ప్రసంగించకూడదు. జార్జి ఇరవై సంవత్సరముల వయసు గలవాడే అయినప్పటికీ దేవుని ఏర్పాటును బట్టి పదిహేడు పదిహేడు వందల ముప్పై ఆరులో జూన్ ఇరవయో తేదీన జార్జ్ విట్ఫీల్డ్ను డీకన్గా అభిషేకించారు. జార్జ్ ఆ మొట్టమొదటి ఆదివారమే బయటకు వెళ్ళి అచ్చటి ఖైదీలకు ప్రార్థన జరిపి దేవుని వాక్యమును అందించెను. ఇట్లు పేదల యొద్ద అతని పరిచర్య ప్రారంభమాయెను. అతి చిన్న వయసులోనే జార్జి చేసిన ప్రసంగాలు లండన్ను, అమెరికాను కదిలించెను. అనేకులు ఈయన ప్రసంగాలు విని ఆశ్చర్యపడి క్రీస్తును అంగీకరించి రక్షింపబడిరి.
ఈయన ప్రసంగాల్లోని సారము సారాంశము మరుజన్మ మారు మనస్సును గుర్చిన నొక్కి చెప్పే చెప్పే ఈ ఈయన ప్రసంగాలు విని అనేక మంది పాస్టర్లు ఈయనను చేదరించుకొని ఈయనపై దుర్ దుష్ప్రచారము చేయ మొదలుపెట్టిరి. అయినను మారు మనసు పొందుచున్న వారు అనేకులు ఈయనను హత్తుకొనిరి. అనేక చర్చీలు ఆయనకు మోయబడినప్పటికీ బహిరంగ స్థలముల్లోనూ వీధి మూలల్లోనూ సువార్తను ప్రకటించుచుండెను. ఇంచుమించు ఇరవై వేల మంది వరకు ఈయన కూటముల్లో ఉండేవారు. వారిలో అనేక మంది రక్షింపబడ ఉండేవారు. ఇంగ్లాండు, వెల్స్, స్కాట్లాండు, అమెరికా దేశాల్లో ఈయన ముప్పై ఐదు సంవత్సరములు సేవ కొనసాగించెను. ప్రభు కృప వలన మంచి ప్రసంగ వరమును పొంది ఇంగ్లాండ్లోని గొప్ప ప్రసంగికుల్లో ఒకటిగా పేరు పొందినవాడాయను. ఈయన లోతైన ఆధ్యాత్మిక జీవితమును భక్తిని కలిగిన వాడు. ఈయన ప్రసంగములు అగ్ని బాణముల వలెను, ఉరుములు మెరుపుల వలెను, వర్షపు జల్లుల వలెను, గద్దింపులతోనూ ప్రేమ ఆదరణతోనూ నిండి ఉండేవి. సాతానుకు సంతగా ఉన్న స్థలములలో సింహములాగా గర్జిస్తూ సాతాను కోరల్లో చిక్కబడి ఉన్న వెయ్యి ఆత్మలకు పైగా ఒక్క దినాన్ని ప్రభువు దగ్గరకు ప్రార్థన ద్వారా తేగలిగినాడు. ప్రార్థనాపరుడైన ఈ జార్జ్ విట్ఫీల్డ్ పదిహేడు వందల నలభై ఎనిమిదిలో అతని ఆరోగ్యం దెబ్బతిని గుండెపోటు వలన బలహీనుడై బలహీనుడైనప్పటికీ ప్రసంగాలు చేయటము మానలేదు. రాత్రనక పగలనక ప్రయాణాల వలన అతని శరీరము కుషించుచుండెను. కానీ కన్నీటితో అతను చేసే ప్రసంగాలు అనేకులను కదిలించేవి. తమను జార్జి పట్టలేనంతగా ప్రేమిస్తున్నాడని అతని ప్రసంగం వినేవాళ్లకు అర్థమయ్యేది. చెంపలు కన్నీటితో తడవకుండా తన ఎదుటనున్న మనుషుల కోసము వెక్కి వెక్కి ఏడవకుండా ప్రసంగము చేయలేకపోయేవాడు ఈ ప్రేమాపూర్ణుడైన జార్జి విట్ఫీల్డ్. నేను ఏడుస్తున్నానని నన్ను విమర్శిస్తున్నారెందుకు? నాశనానికి సిద్ధముగా ఉన్న మీ ఆత్మ విషయం మీరు ఏడవకుండా ఉన్నప్పుడు నేను మీ గురించి ఏడవకుండా ఎలా ఉండగలను? ఏమో, ఒకవేళ మీరు వింటున్నది మీ బ్రతుకులో చివరి ప్రసంగమేమో. అయినను మీరు ఇంకా చలించకుండా ఉండటము చూచినప్పుడు నేను రోదించకుండా ఉండలేను అనేవాడు.
రాత్రింపగళ్ళు యేసు ప్రభు నన్ను తన ప్రేమతో నింపుచున్నాడు. యేసు ప్రభు ప్రేమను నేను తలంచినప్పుడు మూగవాడినైపోచున్నాను. నేను ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ ఆదరణలో నడుచుచున్నాను అని ఆయన డైరీలో రాసుకొనెను. సంవత్సరముల తరబడి విట్ఫీల్డ్ భారమైన సేవలో విశ్రాంతి లేక కొనసాగుచుండెను. ఆయనకు ప్రసంగముల మధ్య ఉన్న కొద్ది ఖాళీ సమయమును ప్రయాణము చేయుటలో, నడుచుటలోను, ప్రసంగములు సిద్ధపరచుకున్నటలోను వాడేవాడు వాడేవాడు. మనుషుల ఆధ్యాత్మిక అవసరతలను తీర్చుటకు, వ్యాధిగ్రస్తులను ఆదరించుటకు అనేక ఉత్తరములు రాయుచుండేవాడు. వారి కొరకు ప్రార్థించుచుండేవాడు. తుప్పు పట్టుట కంటే అరిగి అరిగిపోవటం మేలు అంటూ ఎంతో అనారోగ్యవంతుడైనున్న తాను మరణించే రాత్రి వరకు బోధించటం మానలేదు.
అనారోగ్యవంతుడైయున్న.